ప్రజాపాలన ప్రగతి బాట కార్యక్రమంలో భాగంగా ముషీరాబాద్ నియోజకవర్గం పరిధిలోని కశిక్ ఫంక్షన్ హాల్లో లబ్ధిదారులకు రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్, హైదరాబాద్ కలెక్టర్ హరిచందన, స్థానిక ఎమ్మెల్యే ముఠా గోపాల్, మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్, కార్పొరేటర్లు రవిచారి, పావని, వినయ్ కుమార్, సుప్రియ, నవీన్ గౌడ్, గౌసుద్దీన్ కలిసి రేషన్ కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, మీ ఆశీర్వాదంతో ప్రజాపాలన ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నామని, గత 10 సంవత్సరాలుగా కొత్తగా పెళ్లి అయినా కొత్తగా పేర్లు నమోదు చేసుకునే వారికి రేషన్ కార్డులు రాలేదు. హైదరాబాద్లోని 15 నియోజకవర్గాల్లో 55,000 రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నామని అన్నారు.
సన్మానం చేయడం జరుగుతుంది సార్. మనంతా చప్పట్లు కొట్టాలి. మన కాన్స్టిట్యున్సీ కూడా చేయడానికి వచ్చిన ఆఫీసర్స్ అందరికీ, మరి అమ్మగారికి, కలెక్టర్ గారికి కూడా స్వాగతం సార్. మన ముషీరాబాద్ ఎమ్మెల్యే గారు
రెడ్డి గారికి, ఇక్కడ ఉన్న స్థానిక కార్పొరేటర్స్కి.
సార్, మంత్రి గారు, మంత్రి గారు ముందు చూడండి సార్. మంత్రి గారు, మంత్రి గారు ఎట్లా వస్తుంది మా లక్ష్మీనారాయణ మళ్ళీ sir sir sir.
S Nagamani గారు. శశికళ గారు.
సీను వెనకరా, ఏ సీను కొద్దిగా వెనకరా సీను.
సంధ్యా గారు. భాను ముస్బత్ భాను.
గవర్నర్ కలెక్టర్ గారికి, అదేవిధంగా ఇవ్వట్లేదు. మన రాష్ట్రంలో సన్న బియ్యం ఇస్తున్నారు. ఈ సన్న బియ్యం వల్ల చాలా ఈ డిస్ట్రిబ్యూషన్ ఛానల్ కూడా చాలా చేంజ్ వచ్చింది. ముందు చాలా మంది అది పూర్తిగా వాడట్లేదు. కొంతమంది తీసుకొని ఇక్కడ బయట వాళ్ళకి ఇవ్వడం, అమ్మడం అలా జరిగింది. రేషన్ షాప్లో క్యూ నిలబడుతుంది. అంతవరకు చాలా డిమాండ్ వస్తుంది. అదేవిధంగా సన్న బియ్యం ఖర్చు మిగులుతుంది. ప్రతి 5,000 సేవింగ్స్ కూడా వస్తుంది. దీనివల్ల ఇది మంచి కార్యక్రమం. ఇది పూర్తిగా మీరు వాడుకోవాలి కోరుకుంటూ ఈ కార్యక్రమం వచ్చిన గౌరవ మంత్రి గారు ఉన్నారు.
డికే రమేష్ గారు, అలాగే సాయిరామ్ గారు స్పెషల్ డ్యూటీ కలెక్టర్.
అండ్ శ్రీ కె శ్రీనివాస్ గారు, డిస్ట్రిక్ట్ సప్లై ఆఫీసర్, హైదరాబాద్ డిస్ట్రిక్ట్. అలాగే
సార్, దయచేసి కూర్చోండి సార్. డైనమిక్ ముఖ్యమంత్రి కొత్త రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. మీ అందరికీ మినిస్టర్ గారు.
ఈ రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమాన్ని మనం ఈనాడు ఇక్కడ అధ్యక్షత వహించిన డిఎస్ఓ గారికి, వేదిక పైన ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా విచ్చేసిన మంత్రివర్యులు, గౌరవనీయులు, మిత్రులు పొన్నం ప్రభాకర్ గారికి, హైదరాబాద్ సిటీ కలెక్టర్ మేడం హరిచందన గారికి, మా మీతో మొత్తము సర్కిల్ నెంబర్ 6 కూడా ముషీరాబాద్ కాన్స్టిట్యున్సీ మొత్తం ఉంటుంది. అంతేకాకుండా సర్కిల్ నెంబర్ 6 ఏఎస్ఓ ఏ దీప్తి గారికి, కృష్ణవేణి సర్కిల్ నెంబర్ 8 బేగంపేట గారికి, మరి చాముండేశ్వరి ఏఎస్ఓ 9 సికింద్రాబాద్ ఆమెకు, అందరికీ పేరు పేరున మాట్లాడుతున్నాం. సోదరులారా, సోదరిమణులారా, ఈనాడు మనము ఎంతో కాలంగా వేచి చూస్తున్న మీరు అప్లికేషన్ పెట్టుకొని ఆన్లైన్లో చాలామంది అప్లై చేసుకోవడం జరిగింది. ఆన్లైన్లో అప్లై చేసిన వాళ్ళందరికీ ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత మరి నియోజకవర్గాల వారీగా అక్కడ ఏదైతే రేషన్ కార్డు ఇస్తున్నారో దాంట్లో భాగంగా ముషీరాబాద్ కాన్స్టిట్యున్సీ మనం ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి రేషన్ కార్డ్స్ రావడం జరుగుతుంది. అదే కాకుండా ఎవరికైతే ఇంకా రేషన్ కార్డ్స్ లేదో అలాంటి వాళ్ళు కూడా ఆన్లైన్లో ఇప్పటికి కూడా అప్లై చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయని తెలియపరుస్తున్నాను. మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మరి మిత్రులు, గౌరవ పెద్దలు, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, కలెక్టర్ హరిచంద్ర గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ మరి సభను కొనసాగించవలసిందిగా మిత్రులు పొన్నం ప్రభాకర్ కోరుతున్నాను.
నేను లాస్ట్ టైం కూడా చెప్తున్నాను. మీ అందరికీ కూడా ఇప్పుడు అక్కడ చాలా కౌంటర్స్ ఏర్పాటు చేయబడ్డాయి. మన జిల్లా వ్యాప్తంగా 55,000 రేషన్ కార్డ్స్ని ఇప్పుడు దాకా వెరిఫై చేసి వాటిని శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా 1,30,000 పైగా మెంబర్ ఎడిషన్స్ చేస్తున్నాము మనము అన్ని కాన్స్టిట్యుయెన్సీస్లో. సో ఇదంతా కూడా చాలా పెద్ద ప్రక్రియ, ఇంకా జరుగుతుంది. ఎవరికైతే రాలేదో వారు ఏం కంగారు పడక్కర్లేదు. ఇంకా వెరిఫికేషన్ సెంటర్స్లో, అదేవిధంగా ఏఎస్ఓస్ ద్వారా, మన తహసీల్దార్స్ ద్వారా, జిల్లా టీమ్స్ ద్వారా ఇక్కడ అంతా వెరిఫికేషన్ మీకు ఇంటింటికి తిరిగి ఇంకా కంటిన్యూస్గా జరుగుతుంది ఎక్సర్సైజ్. సో మీరు వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఈరోజు 2672 కార్డ్స్ ఈరోజు ఇక్కడ కౌంటర్స్ పెట్టి కాలనీ వైజ్గా సాయంత్రం వరకు డిస్ట్రిబ్యూట్ చేయబడతాయి మీకు. అదేవిధంగా చాలా వరకు మెంబర్ ఎడిషన్స్ కూడా ఇక్కడ మేజర్గా చేశారు.
ఒక 50,000 దాకా మెంబర్ అడిషన్స్ కార్డ్స్కి అవ్వడం జరిగింది. సో మీరందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకొని ఇంకా కూడా అదర్ స్కీమ్స్తో పాటు ఇది లింక్డ్ ఉంటుంది కాబట్టి ఫుడ్ సేఫ్టీ అనేది ప్రపంచంలో చాలా దేశాల్లో అసలు ఫుడ్ సెక్యూరిటీ ఉండదు వారి సిటిజన్స్కి. మన ఇండియాలో ఈ స్కీమ్ మీకు లభిస్తుంది. అండ్ ఇండియాలోనే మొట్టమొదటి స్థానంలో తెలంగాణ ఉంది మీకు ఈ స్కీమ్ అందించడంలో. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ స్కీమ్ లాంచ్ చేసినప్పటి నుంచి, దీనికి ముందు అప్పటి నుంచి కూడా మీకు సన్న బియ్యాన్ని ఇస్తున్నారు అందరికీ. ముందు దొడ్డు బియ్యం ఉండేది, ఇప్పుడు దాన్ని అంతా కూడా కన్వర్ట్ చేసి మీకు సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మీకు ఎవరు ఆకలితో ఎక్కడ కూడా సఫర్ అవ్వకూడదు, అన్ని ఇళ్ళకి ఫుడ్ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ.
చాలా కాలంగా కొత్తగా పెళ్ళైనప్పటికీ రేషన్ కార్డు అప్లికేషన్ చేసుకుంటే రావడం లేదు, కొత్త సభ్యుల చేర్పు జరగటం లేదు అనే ఆలోచనతో చాలా ఇబ్బంది పడే పరిస్థితి.
కొద్దిగా వెనకకు పోతే అందరికి వస్తాయి.
అటువంటి రేషన్ కార్డులకు సంబంధించి హైదరాబాద్ 55,000 రేషన్ కార్డులను నూతనంగా ఇవ్వడంతో పాటుగా కొత్తగా మార్పులు చేర్పుల పేరు మీద 2 లక్షల పైన కొత్త సభ్యులను ప్రభుత్వం పరిశీలన తర్వాత వాటి అర్హతను బట్టి నిర్ణయించినది.
కొద్దిగా కొద్దిగా వెనకకు రండి, కొద్దిగా వెనక రండి, కొద్దిగా వెనకకు రండి, వెనక.
ఈ రేషన్ కార్డులకు సంబంధించిన ప్రక్రియ ఏదో ఈ రోజు ముషీరాబాద్ లో, ఇంతకు ముందు అంబర్పేటలో, ఇలా సాయంత్రం సికింద్రాబాద్ లో, నిన్న ఇంకో నియోజకవర్గంలో పంపిణీ చేసి కాదు. రేషన్ కార్డుల ప్రక్రియ అవసరాలను బట్టి కొత్తగా కుటుంబ సభ్యులు వచ్చినా, కొత్తగా యువకులు పెళ్లిళ్ళు చేసుకున్నా వాళ్ళ పేర్ల మీద రేషన్ కార్డు పెట్టుకునే విధంగా ఈ ప్రభుత్వం ఈ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియను నిరంతరం చేస్తుంది అనే మాట ఈ సందర్భంగా మీ ముందు మనవి చేస్తా ఉన్నా. నిన్న శ్రావణ శుక్రవారం, శ్రావణ మాసం వచ్చి ఒక వారం 10 రోజులు అయితా ఉంది. దానికంటే ముందు హైదరాబాద్ అంతా ఆషాఢ మాస బోనాలు పండుగ జరుపుకున్నాం. ఈ వారం రోజులు జిల్లా కలెక్టర్ గారు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు హైదరాబాద్ లో 17 నియోజకవర్గాల్లో 55,000 కొత్త రేషన్ కార్డుల పంపిణీ పండుగ జరుగుతూ ఉంది. ఇది ఒక పెద్ద మార్గ రేషన్ కార్డును మనం ఈరోజు పొందుతున్నామనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఓ రేషన్ వారికే మాత్రమే పరిమితం కాదు, రేషన్ కార్డుకు సంబంధించి ఈ రోజు గతంలో దొడ్డు బియ్యం ఇచ్చేటువంటి పరిస్థితుల్లో దొడ్డు బియ్యం ఇచ్చే పరిస్థితుల్లో వారు అవసరానికి తినే విధంగా, ఎటువంటి వేస్ట్ చేయకుండా ఉండే విధంగా రేషన్ కార్డులో సన్న బియ్యాన్ని ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం ఇలా. ఇది మామూలు విషయం కాదు. పెద్దలకు మాత్రమే పరిమితమై కొంతమంది మాత్రమే తినగలిగేటువంటి సన్న బియ్యం ప్రతి పేదవాడు తింటుండంటే తప్పకుండా మీలో ఒక మార్పు కనబడాలి ఈరోజు. ఈ విధంగా సన్న బియ్యం ఇచ్చే ప్రభుత్వాన్ని, 200 యూనిట్ల కరెంట్ ఉచితంగా ఇచ్చే ప్రభుత్వాన్ని, మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యాలు కల్పించే ప్రభుత్వాన్ని, పేద పిల్లలు చదువుకునే హాస్టళ్లలో మెస్సు ఛార్జీలను పెంచే ప్రభుత్వాన్ని, గ్రామీణ ప్రాంతాల్లో మనకి తింటున్నటువంటి తినే బండారాలు పండించే రైతులకు పంట సహకారం కింద 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు తెచ్చి గ్రామీణ ప్రాంతాల్లో నియోజకవర్గానికి 3,500 ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుగుతున్న ప్రభుత్వాన్ని ఒకసారి గట్టిగా చప్పట్లతోటి ఆశీర్వదించాల్సిందే ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.